హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే వీడియో అప్లోడ్ చేయడం అయితే చాలా లేట్ అయిపోయిందండి. ఈ వీడియో వచ్చేసి జయశంకర్ జిల్లా భూపాలపల్లి బాస్కర్‌గడ్డ టెంపుల్ అనమాట. ఇదైతే మల్టీ టెంపుల్. ఇందులో ఈ టెంపుల్లో అయితే అన్ని దేవుళ్ళని దర్శించుకోవచ్చు. ఇక్కడైతే ఈ పూజ ఏంటి అంటే దత్తాత్రేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన కోసం అయితే ఈ పూజ అయితే చేయడం జరుగుతుందండి. ఇది నవగ్రహ పూజ. ఇది ఈ పూజలో అయితే మేము పాల్గొనడం జరిగింది. నవగ్రహ పూజ తర్వాత అయితే దేవుణ్ణి దత్తాత్రేయ స్వామిని ప్రతిష్టాపన చేయడం జరుగుతుందండి. ఈ వీడియోలో ఏంటంటే మాతో పాటు వేరే దంపతులు కూడా ఉన్నారండి. నవగ్రహ పూజ తర్వాత అయితే విగ్రహ ప్రతిష్టాపన జరిగిందండి. ఇది నవగ్రహ పూజ ఏంటంటే ఎంతమంది దంపతులైనా కూర్చొని చేయవచ్చు. ఈ పూజ చేయడం ద్వారా అయితే మనకి మన కుటుంబానికి అయితే అంత మంచి జరుగుతుందండి. హోమం చేయడం కూడా జరిగింది. నవగ్రహ పూజతో పాటు హోమం కూడా జరిపించారండి. ఆ హోమం మట్టికైతే మేము పాల్గొనలేదు. హోమంకి ఈ పూజ వరకే సరిపోయింది. ఎందుకంటే అప్పటి వరకే లేట్ అయిపోయిందండి. ప్రతిష్టాపనకు లేట్ అవుతుందనే ఉద్దేశంగా అయితే కొంతమంది దంపతులను అక్కడ హోమం దగ్గర కూర్చోబెట్టేసి మరి కొంతమంది అయితే ఇక్కడ నవగ్రహ పూజ దగ్గర అయితే కూర్చోవడం జరిగిందండి. నవగ్రహ పూజ అయితే జరిగింది. ఇదైతే మార్నింగ్ టైంలో అనమాట. గురు పౌర్ణమి రోజైతే ఈ దేవుణ్ణి అయితే ప్రతిష్ఠించడం జరిగిందండి. ఎవరైనా లోకల్ వాళ్ళు ఉంటే ఒకసారి దర్శించుకోండి. భూపాలపల్లి జయశంకర్ జిల్లా ఫైయింగ్ లైన్ కమాన్ నుండి ముందుకెళ్తే అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుందండి. పోచమ్మ గుడి కొంచెం లోపలికి వెళ్తే ఉంటుంది. డబుల్ బెడ్రూమ్లు ఉంటాయండి ఇక్కడ. డబుల్ బెడ్రూమ్ లోపల సైడ్ అయితే ఉంటుంది టెంపుల్. ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవచ్చు, శివుడి దర్శించుకోవచ్చు. శనీశ్వర ఆలయం అండి. శనీశ్వరుడు కూడా ఉంటారు. ప్రతి శనివారం అయితే శనీశ్వరునికి కూడా తైలాభిషేకం అయితే జరుగుతుంది. శని త్రయోదశి రోజు అయితే ఇంకా ఎక్కువ మంది అయితే వస్తారండి. ఎవరైనా లోకల్లో ఉన్న వాళ్ళు ఉంటే ఈ టెంపుల్ని అయితే దర్శించుకోండి. లోకల్లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా దర్శించుకోండి. ఈ అన్ని దేవుళ్ళని అయితే దర్శించుకోవడం జరుగుతుంది. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడ. హనుమాన్ కూడా ఉంటారు. సువర్చల దేవి హనుమాన్ ఇద్దరు దంపతులను కూడా దర్శించుకోవచ్చు. దేవుడి దర్శనం చేసుకోవచ్చు అండి. ఇక్కడ నవగ్రహ పూజ కూడా జరుగుతుంది. సూర్యుడు, కాలసర్పదోషం అవి ఉన్న వాళ్ళకి కూడా పూజలు అయితే జరుగుతాయండి. ఇదైతే లాంగ్ వీడియోలో ఈ గుడి అన్ని దేవుళ్ళని అయితే ఒకసారి వీడియో అయితే చేస్తానండి నేను తప్పకుండా. ఇక్కడ అమ్మవారికి విజయదశమి అప్పుడైతే విజయదశమి మనకి నవ నవరాత్రులు అయితే అప్పుడు అమ్మవారికి చాలా బాగా జరుగుతాయండి. ఇదైతే నవగ్రహ పూజ అయిపోయిందండి. హారతి అయితే ఇవ్వడం జరుగుతుంది. నవగ్రహ పూజ అయిపోయిన తర్వాత హారతి ఇవ్వడం జరుగుతుంది. అవి ఈ మట్టి పాత్రలు ఉన్నాయి కదా, అందులో అయితే మట్టి వేసేసి అందులో ధాన్యాలు వేసి పెట్టించాడండి పంతులు గారు అయితే. ఇవి అందరికైతే నవగ్రహ పూజ అయిపోయిన తర్వాత అయితే అందరూ అయితే హారతి తీసుకున్నారండి. హారతి తీసుకున్నారు. దేవుడి కృప అందరిపైన ఉండాలని అయితే నేనైతే ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. చాలామంది అయితే రావడం జరిగింది. భక్తులు అయితే చాలా మంది వచ్చారండి. గురు పౌర్ణమి రోజు అయితే దేవుడి ప్రతిష్టాపన. అదిగో అక్కడ ఉన్నదైతే శనీశ్వరుడు అండి. శనీశ్వర విగ్రహం అండి. ఇక్కడ మామూలుగా అంత పెద్ద విగ్రహం అయితే ఈ లోకల్లో అయితే మనకి ఉందండి, దర్శించుకోవచ్చు. శని దేవుని అనుగ్రహం ఉంటే అయితే మనకి ఏమైనా కీడు జరగకుండా అయితే ఉంటుందండి. మనమైతే శనిదేవుని కూడా పూజించాలి. పూజించితే ఏదో జరుగుతుంది అనేది కాదు, మన నుండి ఈ శని విడిపోవాలనేసి అయితే ఆ దేవుణ్ణి ప్రార్థించాలి. హారతి ఇచ్చిన తర్వాత అయితే దేవుడికి అందరైతే హారతి తీసుకొని ప్రదక్షిణ అయితే చేశారండి. పంతులు గారు అందరికైతే అక్షంతలు ఇప్పించాడు. అందరికీ అక్షంతలు ఇప్పించాడు. పంతులు గారు అక్కడ కూర్చొని అయితే చదవడం, మంత్రాలు చదవడం జరుగుతుంది. ఇద్దరు ముగ్గురు పంతులు అయితే వచ్చారండి. పూజ అయిపోయిన తర్వాత అయితే దేవుడి ప్రతిష్టాపన అయితే జరుగుతుందండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అందరికైతే గురు దత్తాత్రేయ స్వామి దర్శనం అయితే జరుగుతుంది. దర్శన భాగ్యం అయితే జరుగుతుందండి. ఎక్కడికి వెళితే కనబడుతుందండి దేవుడి విగ్రహం ప్రతిష్టాపించడం. మనం ప్రత్యేకంగా చూసే అదృష్టం అయితే వచ్చిన భక్తులందరికీ కలిగిందండి. అందరు ప్రదక్షిణ చేసిన తర్వాత అక్షంతలు అయితే అందరికీ ఇచ్చి వేయించాడండి. అక్కడ ఉన్న మట్టి ప్రమిదల్లో ఈ మట్టి చిప్పలు అంటారు అవి, వాటిలో అయితే మట్టి వేసేసి అందులో ధాన్యాలు వేయించాడండి. అందులో వాటర్ పోసేసి అవి మొలకెత్తాలంట. వాటి కోసం అయితే కూర్చున్న వాళ్ళతో అయితే పూజ చేసిన దంపతులతో అయితే చేయించారండి.
పంతులు గారు పూజ చేయించిన అంతసేపు అయితే ప్రశాంతంగా అనిపించిందండి. అందరికీ అక్షింతలేసి ఆశీర్వదించారండి. పూజలో కూర్చున్న దంపతులనైతే ఆశీర్వదించడం జరిగిందండి. కొంతమంది అయితే పూజలో లేని వాళ్ళు కూడా ఆశీర్వచనాలు అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. పంతులు గారి దగ్గర అయితే కూర్చున్న వాళ్ళందరికీ కూడా ఆశీర్వచనాలు అందజేశారండి. అక్కడ ఆ రోజు విగ్రహ ప్రతిష్టాపనకి వచ్చిన భక్తులందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. గుమ్మడి కలశము వాటికి కూడా పూజ, నవగ్రహాల పూజలో అవి కూడా పెట్టి పూజ చేయడం అయితే జరిగింది. వాటిని కొంచెం కదిపమని చెప్పారు, కదిపి పెట్టమని చెప్పారు. ఆ విధంగా చేస్తే తర్వాత తీయొచ్చు, ఎప్పుడైనా తీయొచ్చు కదా అని అయితే కొంచెం కదిపిచ్చి అయితే పెట్టారనమాట. దానికోసం అయితే అన్ని కలశంతో పాటు అవి కదిలించి అయితే పెట్టాము. ఇది అయిపోయిన తర్వాత అయితే విగ్రహ ప్రతిష్టాపన అండి. చూడండి, గురు దత్తాత్రేయ స్వామి అండి. మన విగ్రహ ప్రతిష్టాపన అప్పుడైతే ప్రతి వచ్చిన భక్తులు అందరూ అయితే ప్రతి ఒక్కరైతే జలాభిషేకం అయితే చేయడం జరిగింది. స్వామివారిని మనం తీసుకొస్తాం కదా, తీసుకొచ్చి ఫస్ట్ ఈ విధంగా జలాభిషేకం అందరూ వచ్చిన ప్రతి వాళ్ళు చెంబుతో స్వామివారికి అయితే అభిషేకం చేయడం అయితే జరిగింది. అభిషేకం చేసిన తర్వాత స్వామివారిని అందరూ ప్రతి ఒక్కరు చాలామంది వచ్చారు కదా, వచ్చిన ప్రతి వాళ్ళు ఒక్కరు కూడా చేయకుండా ఉండలేదండి. ప్రతి ఒక్కరు ఒక చెంబడు నీళ్ళైనా సరే స్వామివారికి అయితే అభిషేకం అయితే చేయడం జరిగింది, జలాభిషేకము. తర్వాత జలాభిషేకం అయిన తర్వాత స్వామివారిని అయితే తీసుకొచ్చి లోపల టెంపుల్లో అయితే పెట్టేసి ఫస్ట్ విగ్రహ ప్రతిష్టాపన చేసేటప్పుడు ఏ విగ్రహానికైనా కూడా దేవుడి విగ్రహాలకి ఈ విధంగా అయితే మనము ధాన్య, ఫల, పుష్ప, ఫల అన్ని వాటితో అయితే దేవుడికి ఇలా చేయాలంట. ఫస్ట్ ఆ విధంగా దేవుడికి అన్నీ అయితే పెట్టారండి. అవి ఏంటంటే ఫస్ట్ ధాన్యంలో దేవుడిని పెట్టేసి కింద ఒక పంచ పరిచేసి దాంట్లో అయితే బియ్యం అయితే పోసేసి దానిపైన దేవుడిని ఉంచేసి దేవుడికైతే ఫలాలు అన్నీ అయితే పెట్టడం జరిగింది. చూడండి, బియ్యం పోసేసి దేవుడు కనబడకుండా నిండుగా అయితే మొత్తం పండ్లు పూలు అన్నీ పెట్టేసి దేవుడికి అవన్నీ పెట్టేసిన తర్వాత అందరు దండం పెట్టుకొని తర్వాత అయితే ఆ పూలు అవి కొన్ని అయితే తీసేసి ఇదైతే దేవుడు ప్రతిష్ఠించే ప్లేస్ అండి. దిమ్మలాగా కట్టేసి దానికి దానిలో కూడా పూజ చేశారండి. ప్రతిష్టాపన చేసే టైంలో యంత్రము, నవరత్నాల ఏంటో అండి నాకు సరిగా తెలియదు. అవి అయితే ఏంటేంటో పూజలు అయితే జరిపించి అవన్నీ అయితే ప్రతిష్టాపన చేసే సమయంలో అవైతే పెట్టడం అయితే జరిగింది. అవి పెట్టేసి దేవుడికైతే ప్రతిష్టాపన. దేవుడికైతే అవన్నీ పెట్టిన తర్వాత అయితే విగ్రహాన్ని అయితే టెంపుల్లో నుంచి అయితే కొంచెం పక్కన అయితే ఈ విగ్రహానికి ప్రత్యేకంగా సపరేట్గా అయితే కొంచెం ప్లేస్ని అయితే కేటాయించడం జరిగింది. ఈ దేవుడికి అయితే కొంచెం హైట్ మీద ప్రజెంట్ అయితే కొంచెం చిన్న గద్దెలాగా కట్టేసి అయితే దేవుణ్ణి అయితే పైన ప్రతిష్టాపించడం జరుగుతుంది. ఇదైతే ఇప్పుడు అక్కడ అన్ని ధాన్యాలు దేవుడిని అయితే ఉంచాం కదా, దేవుణ్ణి అయితే తీసుకెళ్ళి ఈ గద్దెలాగా కట్టారు కదండి, దాని మీదనైతే దేవుణ్ణి అయితే ప్రతిష్ఠించడం జరుగుతుంది. అందరైతే చాలామంది దేవుడిని పట్టుకొని తీసుకొని వెళ్ళి అక్కడైతే పెట్టడం జరుగుతుందండి. ఈ దేవుణ్ణి స్వయంగా చేతులతో ముట్టుకొని వాళ్ళ చేతుల మీదుగా ప్రతిష్ఠింపడం అనేది అయితే అదృష్టంగా భావించవచ్చండి. దేవుడు ప్రతిష్టాపన చూడడమే ఒక అదృష్టంగా భావించితే అది తీసుకెళ్ళి దేవుడి విగ్రహాన్ని తీసుకెళ్ళి ప్రతిష్టాపించే అదృష్టం అయితే ఎంతమందికి అయితే దక్కుతుందండి. చాలామంది అయితే ముందుకు రావడం అయితే జరిగింది. దేవుణ్ణి ప్రతిష్ఠించే సమయంలోనైతే చాలామంది అయితే తలా ఒక చెయ్యి అయితే వేయడం అయితే జరిగింది. ఇదైతే అందరు అదృష్టంగా భావిస్తున్నారండి. దేవుడు ప్రతిష్టాపించే సమయంలో మన భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్తన్న అయితే ఆ రోజైతే హాజరు కావడం అయితే జరిగిందండి. కొంచెం లేట్ అయింది సార్ రావడం అనేది, కొంచెం ఎమ్మెల్యే గారు రావడం అయితే కొంచెం లేట్ అయితే అయిందండి. విగ్రహ ప్రతిష్టాపన జరిగే సమయం జరగడం పూర్తయిన తర్వాత అయితే వచ్చారండి. సార్ వాళ్ళని అయితే టెంపుల్లోకి తీసుకెళ్ళి కొంచెం చిన్నగా సన్మానం అయితే చేయడం జరిగింది. విగ్రహ ప్రతిష్టాపన కోసం వచ్చారు కదా సార్ వాళ్ళు అనేసి ఈ పంతులు వాళ్ళు అయితే చిన్నగా టవల్ కప్పేసి వాళ్ళ పేరు మీద అర్చన చేయడం అయితే జరిగింది.